పెదపూడి మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అఖిలపక్ష నాయకులు పెదపూడి తహసీల్దార్ టి సుభాష్కు వినతి పత్రం అందజేశారు. జనసేన, బీజేపీ తదితర పార్టీల నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పెదపూడిలో తహసీల్దార్ టి సుభాష్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పెదపూడి మండలం జిల్లా కేంద్రమైన కాకినాడకు అతి సమీపంలో ఉందన్నారు. రాజమండ్రి జిల్లాలో పెదపూడి మండలాన్ని కలిపితే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో B J P convener Medapati Harinarayana Reddy, Janasena incharge Marireddy Srinivasarao, P C C సభ్యులు మట్టా వెంకట శివప్రసాద్, జనసేన నాయకులు ఆర్ నాగు, పెదపూడి సొసైటీ మాజీ చైర్మన్ పుట్టా గంగాధర్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా జిల్లాలను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్న నేపథ్యంలో మరి పార్లమెంటు నియోజకవర్గాల పరిధిని జిల్లాగా విస్తరించాలని ఒక ఆలోచన, ఆ విధంగా కాదు ముప్పై రెండు జిల్లాలు ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన నడుస్తున్న నేపథ్యంలో అనపర్తి నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉన్న పెదపూడి మండలం గతం ఎంతో కాలం నుంచి కాకినాడలో అంతర్భాగంగా ఉన్న పరిస్థితి ఏర్పడింది. మరి ఒక చివరున్న రామేశ్వరం గ్రామం కాకినాడ కలెక్టరేట్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మరో చివరున్న పైన గ్రామం ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి గతంలో assembly segments, parliament segments delimitation జరిగినప్పటికీ కూడా ప్రజల సౌకర్యార్థం రెవెన్యూ డివిజన్ కాకినాడలోనే పెదపూడి మండలాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సబ్ డివిజన్ కూడా కాకినాడలోనే కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా పెదపూడి మండలాన్ని ప్రజల సౌకర్యార్థం, ఎందుకంటే కాకినాడకి సంబంధించి పెదపూడి మండలంలో ప్రతి గ్రామంలో ప్రజానీకం వైద్య సౌకర్యాల నిమిత్తమైనా, కనీసం నిత్యావసర వస్తువుల కొనుగోలుకైనా, ఇతర కనీస అవసరాలకైనా కాకినాడ మీద పూర్తిగా ఆధారపడి ఉన్నారు. అందువల్ల రాజమండ్రి ప్రయాణం చేయాలంటే దాదాపు పెదపూడి మండలం వాళ్ళు యాభై కిలోమీటర్లు కనిష్టం, డెబ్బై కిలోమీటర్లు గరిష్టంగా ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఆ నేపథ్యంలో పెదపూడి మండలాన్ని కాకినాడ జిల్లాలో కొనసాగించవలసిందిగా అఖిలపక్షం తరఫున కోరుతా ఉన్నాం. ఇవాళ మరి ఈ కమిటీలో బీజేపీ తరఫున ఇన్ఛార్జ్ హరినారాయణ రెడ్డి గారు, అదేవిధంగా జనసేన తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారు, పిసిసి సభ్యులు మరి ప్రసాద్ గారు, అదేవిధంగా తెలుగు జనతా పార్టీ తరఫున వెంకటేశ్వర్లు గారు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విషయం పైన వారి సందేశం ఇస్తారు. మరి అందరూ ఏకోన్ముఖులై ఈ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. రెండు మూడు రోజుల్లో కలెక్టర్ గారిని కూడా కలిసి ఇవ్వడం, అదేవిధంగా ఈ మండలంలో ప్రజానీకం అందరితో కలిసి అఖిలపక్షం ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కూడా ఐకమత్యంగా ఈ గళాన్ని వినిపించి ఈ విషయాన్ని సాధించుకునే వరకు అవిశ్రాంతంగా పోరాటం చేయడం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ తరఫున స్పష్టం చేస్తాం.